నమస్కారం మోహనకృష్ణ గారు.
నమస్కారం అండి.
సార్, మాకు అన్నగారు, మీకు నాన్నగారు.
హ్మ్.
ఎన్టీ రామారావు గారు అంటే వీరాభిమానం మాకు. మరి మీ నాన్నగారు మీకు మోహన్ కృష్ణ అనే పేరు అసలు ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
హ్మ్.
దానికి ఏమైనా రీజన్ ఉందా?
ఉందండి. ఎందుకంటే నేను పుట్టింది సింహరాశిలో. సో, సింహరాశి వాళ్ళకి మో, టా, టి, టు అనే అక్షరాలతో పేరు మొద రావాలి రావాలి.
ఓకే. హ్మ్. రావాలి. ఓకే.
అలాగే నాది నక్షత్రం కూడా పుబ్బా నక్షత్రం.
కుభ నక్షత్రం, శుక్ర నక్షత్రం.
సో, సింహరాశి.
హ్మ్.
సో, అందువల్ల మోహన్ కృష్ణ అని నామకరణం చేయడం జరిగింది మా నాన్నగారు.
ఓకే.
హ్మ్.
అంటే అందరి పేర్లు నక్షత్రాల ప్రకారం పెట్టారండి?
ఆ! నక్షత్ర ప్రకారం పెట్టారండి అందరి పేర్లు.
ఓకే. కానీ అందరికీ కృష్ణ, ఈశ్వరి.
ఎక్సెప్ట్ మా రామకృష్ణ, మా ఆ- ఆరో తమ్ముడు, ఆ- ఆరో బ్రదరు.
హ్మ్.
ఎందుకంటే మా యాక్చువల్ ఆయన కూడా సింహరాశి, ఆయనది కూడా మోతో మొదలవలసింది.
ఓకే. ఓకే.
కాకపోతే ఏంటంటే మా రామకృష్ణ పెద్దన్నయ్య రామకృష్ణ పోయిన తర్వాత పుట్టిన ఆహ్, తమ్ముడు ఆయన.
ఓకే. ఓకే.
సో, ఆయనకి ఆయన ఆయన జ్ఞాపకార్థంగా రామకృష్ణని నామకరణం చేయడం జరిగిందండి.
మళ్ళీ పెట్ట పెట్టారు. ఓకే.
హ్మ్.
కానీ ఇట్లా ఒక ప్రణాళికబద్ధంగా ఆయన పేర్లు పెట్టారంటే అది నిజంగా చెప్పాలంటే ఏదో పూర్వజన్మ సుకృతం అనిపిస్తుందండి.
అవును. అవునండి.
హ్మ్.
కాకపోతే అది మన శాస్త్రీయ పద్ధతి కూడా.
ఓకే.
మన దీని ప్రకారం నక్షత్రాలు ఆహ్, రాసుల ప్రకారం పెట్టడం అది ఆనవాయితీ, మనకి వచ్చే ఆనవాయితీ.
హ్మ్. అవును.
సో, అదే ఫాలో అయ్యారు ఆయన.
ఇప్పటిదాకా మీరు మీ నాన్నగారికి కెమెరా వెనకాల ఉన్నారు.
అవును.
ఇప్పుడు మాకు ముందుకు వచ్చారు.
అవును. <laughs> ఇది నాకు కొత్తగా ఉంది.
<laughs> కొత్తగా ఉంది చెప్పాలంటే.
కొత్తగా ఆ!
హ్మ్.
ఆ!
మీరు మీ నాన్నగారిని ఫస్ట్ షూటింగ్ చండశాసనుడు కదండి?
ఆ! ఆ! నాదా అండి?
హ్మ్. ఆయన కెమెరామెన్గా.
కాదండి. కెమెరామెన్‌గా అగ్గిరవ్వ అండి.
అగ్రవ్వా?
అగ్గిరవ్వ.
ఓకే.
అగ్గిరవ్వ నా ఫస్ట్ పిక్చర్ అండి.
హుహు. మీరు ఎట్లా ఫీల్ అయ్యారు? మీ నాన్నగారు ఫస్ట్ షాట్ గుర్తుందా మీకు?
ఆ! గుర్తుందండి. అంటే ముహూర్తం షాటు ఆయన క్లోజప్ మీద తీసాం షాటు అదంతా.
హ్మ్.
కాకపోతే ఆ కాన్ఫిడెన్స్‌తో మేము వెళ్ళామండి. ఆయన కూడా మమ్మల్ని ఎంకరేజ్ చేశారు యాజ్ ఎ కెమెరామెన్‌గా.
ఓకే. హ్మ్.
ఆయన ఎక్కడ మా అంటే అన్‌కంఫర్టబుల్‌గా ఫీల్ కాకుండా ఆ! ఆయన ఎంకరేజ్ చేస్తూ టే మాకు టైం ఇచ్చి, లైటింగ్‌కి టైం ఇచ్చి అంతా చేసి, సో, మాకేమీ ఇబ్బంది కలగల.
ఓకే. ఓకే.
సో, ఏదో కొత్త కొ కొ ఇదిగా మేమేం ఫీల్ అవ్వలేదు.
హ్మ్. ఓకే.
హ్మ్. ఒక
అంటే ఆయన చూస్తే సాధారణంగా అందరూ భయపడుతూ ఉంటారు. చాలా గాంభీర్యం ఉంటది కదా!
ఆ!
మీతో ఎలా ఉంటారు పిల్లలతో?
పిల్లలతో చానా బావుంటారండి ఆయన. ఇటు ఇటు ఏమి ఇది ఇదేమి లేదసలు.
హ్మ్.
ఆయన చానా ఆహ్, మెతకగా, ఆ!
హ్మ్.
మ ఏ ఏ మ మేం చెప్పినా అది ఆలకిస్తూ, ఆ!
హ్మ్.
ఆయన ఏం సూచన ఉంటే ఆయన చెప్తూ, ఆహ్, మేమేమి ఆయన్ని ఆయన ఏదో ఒక ఇదిగా ఫీల్ అవ్వలేదు. మా ఒక స్నేహితుడిగా ఫీల్ అయ్యేవాళ్ళం.
ఓకే. హ్మ్.
అంతే.
ఓకే.
ఆయనంత ఇదిగా చూసుకునేవారు ఆయన బాగా.
హుహు. కానీ ఫ్యామిలీ కోసం టైము మరి ఆయన ఎక్కువ బిజీగా ఉండేవాళ్ళు కదండీ! ఎట్లా టైం కేటాయించేవాళ్ళు?
అవునండి. టైం అంటే అండి, ఇప్పుడు ఆయన వర్క్ చేసేది ఫ్యామిలీ కోసమే. మా బాగు కోసమే ఆయన ఫ్యా చేశారు. ఆయన మ- ప్రొద్దున వెళ్తే రాత్రి ఎప్పుడు ఆయన ప్రొద్దున మేము మేము లెగక ముందే ఆయన వెళ్ళిపోయేవారు.
హుహు.
మళ్ళీ మేము ని- నిద్రించిన తర్వాత వచ్చేవారు ఆయన.
ఓకే.
బట్ మా mother, she is the main source of strength ఆయనకి. ఆయన వెనకుండి అన్నీ చూసుకునేది.
ఓకే. హ్మ్. ఓకే.
ప్రొద్దునే ఆయన ఆయన వ్యాయామం, స్నాన కృత్యాలు అవి చేసి కిందకు వచ్చిన తర్వాత ఒక అరగంట పాటు మా అమ్మగారు మా అమ్మగారు ఆయన అరగంట పాటే మాట్లాడుకునేవారు.
అట్లాగా?
మార్నింగ్ మార్నింగ్ సో ఆ అరగంటలో మొత్తం అంతా ఫ్యామిలీకి ఎవరికి ఎవరికి ఏమేమి కావాలి ఏంటి, ఆయన ఒక తండ్రిగా మా బాగోబాగోల గురించి ఆ, విచారిస్తూ అన్నీ చేస్తూ సమకూర్చి ఆయన ఆఫీస్కి ఆయన వెళ్ళిపోయేవారు.
ఆహా! హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.